ఈ వస్తువులు మీ పర్సులో పెట్టుకుంటే చాలు, అదృష్టం మీ వెంటే ఉంటుంది. డబ్బు ఎప్పుడు మిమ్మల్ని నీడలాగా వెంటాడుతుంది అని చెప్పొచ్చు. సాధారణంగా ఏంటంటే మనిషి జీవించాలంటే ఖచ్చితంగా డబ్బు కావాలి కదండి. అలాంటి డబ్బు రావాలన్నా, డబ్బు మనతో ఎప్పుడు ఉండాలన్నా, అలాగే కాకుండా మన పర్సులో కొన్ని వస్తువులని పెట్టుకోవడం వల్ల ధనాకర్షణ శక్తి జరుగుతుంది. ధనము విపరీతంగా రావటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక పర్సులో ఈ వస్తువులని పెట్టుకోవడం వల్ల డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదని కూడా శాస్త్రవచనం. వేదాల ప్రకారము ఈ వస్తువులు చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి వీటిని పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా మంచి శుభ ఫలితాలను మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ వస్తువులని మీరు ఖచ్చితంగా పర్సులో పెట్టుకోండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం నార్మల్గా ఏంటంటే సాధారణంగా మనిషి జీవితం డబ్బు మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తారు. అయితే కొంతమంది ఎంత కష్టపడి సంపాదించినా కూడా ఏదో ఒక రూపంలో ఆ డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆర్థికంగా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఆర్థికంగా సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా ఏంటంటే ఇలా చెయ్యండి. lakshmi devi anugraham కోసం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా అవి కలిసి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. లక్ష్మీదేవిని సిరి సంపదలకు ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. అయితే lakshmidevi anugraham కోసం పూజలు చెయ్యటమే కాకుండా కొన్ని రకాల వస్తువులని మనం పర్సులో పెట్టుకోవడం వల్ల lakshmidevi anugraham లభిస్తుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. పర్సులో ఏ వస్తువులు ఉంచడం వలన lakshmidevi anugraham లభిస్తుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. మన హిందూ సాంప్రదాయ ప్రకారము, మన యొక్క అంటే సంస్కృతి ప్రకారము ఏంటంటే రావి చెట్టుని మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాము. రావి చెట్టుని పూజిస్తూ ఉంటారు. అందువలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని భావిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటేనండి, ఒక చక్కటి తిథి అంటే చూసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టుని తాకి నమస్కరించుకొని ఆ తర్వాత రావి చెట్టు దగ్గర చిన్న దీపాన్ని పెట్టి రావి చెట్టు దగ్గర నుంచి ఒక రెండు రావి ఆకులను తెచ్చి మన పూజ గదిలో పెట్టుకొని మనం పూజించుకుని ఆ తర్వాత రావి ఆకులని పర్సులో పెట్టుకుంటే ఖచ్చితంగా ధనం వస్తుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, మీరు కష్టపడ్డ డబ్బు మీ సొంతం అవుతుంది అని మనం చెప్పొచ్చు. ఆర్థిక సమస్యలు దూరం అయిపోయి డబ్బు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే సముద్ర తీరంలో లభించే గవ్వలు కూడా మనం పర్సులో పెట్టుకోవాలి. ఏ విధంగా పెడితే lakshmidevi anugraham లభిస్తుందంటే గనక నార్మల్గా చిన్న గవ్వలని మనకు పూజా స్టోర్స్లో లభిస్తూ ఉంటాయి కదా. ఆ చిన్న గవ్వలు లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకోవాలి. ఇవి సముద్ర తీరాన దొరుకుతాయి కాబట్టి సముద్రము నుంచి వస్తూ ఉంటాయి గవ్వలని మనకు పండితులు చెబుతున్నారనమాట. లక్ష్మీదేవి రూపం అన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ తెల్లటి గవ్వని ఒక్కటి మన పర్సులో పెట్టుకున్న మన సుడి తిరిగిపోయి మనకు ధనం రావటం అనేది మనం చూడగలుగుతాము. డబ్బుకు ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. పర్సులో చిల్లి గవ్వ లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ధనము రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పూజ అంటే స్టోర్స్లో దొరికే తెల్లటి గవ్వని తెచ్చుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకుని ఆ తర్వాత ఆ గవ్వని మనం మన పర్సులో పెట్టుకుంటే తప్పనిసరిగా డబ్బు వస్తుంది, lakshmidevi anugraham కలుగుతుందన్నమాట. కాబట్టి గవ్వను లక్ష్మీ రూపంగా భావించి మన పర్సులో ఉంచాలని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా చేయటం వల్ల ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మనకేంటంటే చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుందన్నమాట. అలాగే వచ్చేసి ప్రజల ఆకలిని తీర్చే బియ్యపు గింజలు కూడా పవిత్రంగా భావిస్తారు. అందువలన ఈ బియ్యపు గింజలను కూడా శుభకార్యాలలో ఉపయోగిస్తారు. అనేక కార్యక్రమాలలో బియ్యాన్ని వాడుతారు. అక్షంతలుగా కూడా ఏంటంటే బియ్యాన్ని మనం ఉపయోగించుకుంటాము. లక్ష్మీదేవిలో అంటే లక్ష్మీదేవి పూజలో ఉపయోగించిన అక్షంతలను మన పర్సులో ఉంచడం వల్ల కూడా lakshmidevi anugraham లభించి ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి మీ పర్సులో. అలాగే వచ్చేసి ఏంటంటే రుద్రాక్షను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే దీని పెట్టుకోవడం వలన శివయ్య అనుగ్రహం కలిగి మీ పర్సు ఎప్పుడు కూడా ధనంతో ఉంటుంది. ధనము ఎప్పుడు కూడా పర్సులో నిల్వ ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఏంటంటే మీరు చక్కగా రుద్రాక్షని పెట్టుకోవడం వల్ల అనేక రకాల సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా అండి మనం చూస్తూ ఉంటాం కదా, చాలామందిని పర్సు తీస్తే చాలా అందులో ఒక్క రూపాయి కూడా ఉండక వాళ్ళు అంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు శివుని అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం చెప్తుందన్నమాట. ఇక అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఒక నాణ్యం తీసుకోండి, లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసి మీ పర్సులో పెట్టుకోండి. అది ఏ నాణ్యమై ఉండాలంటే కనుక రాగి నాణ్యమై ఉండాలని పండితులు చెబుతున్నారు. అలా రాగి నాణ్యాన్ని మనం చక్కగా పూజించి పర్సులో ఉంచుకుంటే చాలా మంచిదన్నమాట. ఇన్ని చెప్పుకుంటున్నాం కదా, ఇవన్నీ కూడా మీ పర్సులో మీరు పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదు. ఇందులో నుంచి మీరు ఏదైనా ఒక వస్తువుని, మీకు దొరికే వస్తువుని మీరు పర్సులో చక్కగా పూజించి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కావున మీకు ఇష్టమైన వస్తువు గవ్వని పెట్టుకుంటారా, రుద్రాక్షని పెడతారా, రావి ఆకులను పెట్టుకుంటారా, లేకపోతే అక్షంతలను పర్సులో పెట్టుకుంటారా, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే మీ పర్సులో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితం అనేది మీకు కలుగుతుందన్నమాట. పర్సు కాదండి, మీ జేబు కూడా ఎప్పుడూ డబ్బుతో నిండిపోయి ఉంటుంది. lakshmidevi anugraham మీ వెంట ఉంటుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి ధనం రావటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందని మనకు పండితులు తెలియజేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు చక్కగా విధి విధానంగా ఆచరించండి. ఇలా విధి విధానంగా ఆచరించేసి చక్కటి ఫలితం అనేది పొంది చూడండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బిర్యానీ ఆకుని సంపదకు అంటే సంపదను ఆకర్షించే చాలా ప్రభావం ఉంటుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేనప్పుడు ఏంటంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకుని ఉంచి పూజించి ఆ తర్వాత ఆ ఆకుని మన పర్సులో పెట్టుకోవాలి. ఈ ఆకు మీకు డబ్బుని ఇస్తుంది. ఈ ఆకు మీ అంటే ఉన్న పర్సు ఎప్పటికీ కూడా ఖాళీ కాదని నమ్ముతూ ఉంటారని పండితులు చెబుతున్నారు. తామర పువ్వులు అత్యంత పవిత్రమైనవి.
ఈ పువ్వులను అంటే చాలా ఇష్టంగా అంటే మనం ఇష్టంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి తామర పువ్వు చాలా ప్రీతికరమైనది. అందువలన తామర పువ్వుతో లక్ష్మీదేవిని పూజిస్తారు. మీ పర్సులో తరచుగా అంటే ఖాళీగా ఉంటే ఒక ఎర్రటి గుడ్డలో తామర పువ్వు గింజలు అలాగే కాకుండా మూట కట్టి మీ పర్సులో పెట్టుకోండి, చిన్న మూటని. లేదంటే తామర గింజలు దొరికినా సరే తెచ్చుకొని మీ పూజ అంటే మీ యొక్క పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి పూజ సమయాలలో తమలపాకుని విశేషంగా పూజించి ఆ తమలపాకుని మనం మన పర్సులో పెట్టుకోవాలి. లేదంటే మనం డబ్బు దాచే చోట పెట్టుకుంటే ఆర్థిక నష్టాల నుంచి మనం బయటపడవచ్చని, ధనాకర్షణను పెంచుకోవచ్చని తమలపాకు చాలా అద్భుతమైనదని పండితులు చెబుతున్నారు. కాబట్టి మనం తమలపాకుని పూజించి మనం ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. పర్సులో తాళం చెవిని ఉంచుకోవడం మానుకోండి, ఎందుకంటే ఇది చాలా వరకు కూడా అనార్థాలకు దారితీస్తుంది. అలాగే కాకుండా పర్సులో తాళం చెవిని కానీ వ్యాపారానికి సంబంధించిన ఏ వస్తువుని కానీ మనం పర్సులో పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే అదేంటంటే ఎప్పుడు కూడా టెన్షన్గా అంటే మన జీవితం గడపాల్సి వస్తుందని శాస్త్రం చెబుతుంది. పాత పేపర్లు, బిల్లు అంటే మొదలైనవి మీ పర్సులో ఉంచడం వలన ఏంటంటే అప్పుల పాలవుతారు. కాబట్టి డబ్బు పెట్టే అంటే వ్యాలెట్లో ఎప్పుడూ కూడా ఏంటంటే చిందరవందరంగా ఉంచుకోకూడదు. కొంచెం నీట్గా అంటే నీట్నెస్గా మెయింటైన్ చేయాలి. అంతేకాని చిరిగిపోయిన పేపర్లు, అడ్డమైన పేపర్లు, అలాగే కాకుండా పనికి రానివన్నీ కూడా మనం పర్సులో పెట్టుకుంటాం. కొంతమంది తాళాలు, కొన్ని దండలు కూడా పర్సులో వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోవడం వల్ల ఏంటంటేనండి అనార్థాలు జరుగుతాయి. ఎప్పుడు కూడా ధనం అనేది నిలకడగా ఉండదు, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అప్పుల పాలవటమే కాదండోయ్, మనం ఏంటంటే నార్మల్గా కష్టాలు కొని తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఏదైతే ఇంపార్టెంట్ ఉంటుందో అదే ఎప్పుడు కూడా మనం మన పర్సులో పెట్టుకోవాలని శాస్త్రం చెబుతుంది. కానీ మనం ఏంటంటే తీసుకునేంత వీలు ఉండదు, సర్దుకునేంత సమయం కూడా ఉండదు మన పర్సులో మనం ఏదైనా పెట్టుకుంటే. అలా చెయ్యకండి. ఎప్పుడు కూడా మీకు ఏదైతే అవసరం ఉంటుందో, ఏదైతే మీరు పెట్టుకోవాలనుకుంటున్నారో అది మాత్రమే పెట్టుకోండి. కానీ చినిగిపోయిన బిల్లులు కానీ, అంటే తాళం చెవులు కానీ, మెడలో ధరించిన చైన్స్ కానీ, ఉంగరాలను కానీ ఇలాంటివి మీరు ఎప్పుడు కూడా పర్సులో పెట్టుకోకూడదు. అవి పెట్టుకుంటే కోరి కష్టాలు మీ వెంట ఉంటాయన్నమాట. ఇలా మాత్రం అస్సలు చెయ్యకండి. డబ్బు మీకు అంటే మీకు అవసరమైన కీలక పత్రాలను మాత్రమే మీరు ఖచ్చితంగా పర్సులో పెట్టుకోండి. ఒక లక్ష్మీదేవి పటాన్ని మీ పర్సులో ఉంచుకోండి, చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇవేవి చేయలేమండి, ఇవేవి దొరకమనుకునేవారు కనీసం ఒక మంచి తిథి అంటే గురువారం, సోమవారం, శుక్రవారం ఈ మూడు తిథులు చూసుకోండి. లేదంటే కొన్ని పండగ తిథులు కలిసి వచ్చినప్పుడు ఏంటంటే రెండే రెండు లవంగాలను తీసుకోండి. పెద్దగా ఖర్చు అయ్యే పరిహారము కూడా కాదు, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం. రెండు లవంగాలను తీసుకొని చక్కగా పూజ గదిలో పెట్టి పూజించి ఆ తర్వాత ఆ రెండు లవంగాలను మీ పర్సులో దాచండి. ధనం ఎక్కడికి పోదు, మీ వెంటే ఉంటుంది. మీ వెంట ఉండి ధనం ఎప్పుడు కూడా మీతోనే ఉంటుంది, మిమ్మల్ని అసలు కూడా వదలదు, నీడలాగా మిమ్మల్ని అతుక్కొని ఉంటుందన్నమాట. ఇలా ఈ పరిహారాన్ని కూడా మీరు ఆచరించండి. ఇందులో మనం ఇన్ని చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఏంటంటే గ్రంథాల్లో చెప్పబడ్డవి కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆచరించాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన పరిహారము మాత్రమే మీరు చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ లైఫ్ అనేది మారిపోతుంది. పర్సులో ఇవి పెట్టుకోవడం వల్ల ఎప్పుడూ కూడా డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదని శాస్త్రవచనం. కాబట్టి మీరు చక్కగా ఈ వస్తువులని మీ పర్సులో ఉంచుకోవటానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. అలాగే కాకుండా ఇవి మీ పర్సులో పెట్టుకుంటే డబ్బు ఎప్పుడూ కూడా ఖాళీ కాదండి. డబ్బు ఎప్పుడు మీతోనే ఉంటుందని చెప్పొచ్చు. మీ వెంట ఉండి మీకు నీడలాగా డబ్బు పనిచేస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి తప్పకుండా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది చూడండి. ఇక మీకు తిరగనేది ఉండదండి.